Good afternoon friends, time వచ్చేసి పట్టపగులు మధ్యాహ్నం పన్నెండు అయింది. ఈరోజు మా ఇంట్లో చేపల కూర. నిన్న ఆదివారం నేను లేను, హైదరాబాద్ పోయాను. ఒకటే రోజు హైదరాబాద్ పోయాను. అయితే నేను నా కోసం అని చెప్పి ప్రత్యేకంగా చేపలు ఉంచారు. ఇప్పుడు అందరం కలిసి తినబోతున్నాం. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. చూడండి, ఏ గదిలో ఉన్నా కూడా ఇక్కడ రావాల్సిందే కోరుతున్నాం. మైక్ టెస్టింగ్. హలో ఫ్రెండ్స్, ఎక్కడున్నా కూడా ఇక్కడ రావాల్సిందే కోరుతున్నాం. సభకు నమస్కారం. ఈరోజు మరి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మన ఇంట్లో చేపల కూర కావున, చేప ముక్కలు కావున మీరందరూ కూడా వచ్చి తిని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి, నానా రామి ప్రార్థన వస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఆడం చేస్తున్నామ్మా?
అన్నం అన్నం సరిపోదని
ఏంటి అన్నం సరిపోదా? ఓకే రా. ఇప్పుడు చూడండి, ప్రజలు వస్తున్నారు. రావాలి ప్రజలు, ఇంకా రావాలి, ఇంకా రావాలి.
కానీ ఇప్పుడు రాలే.
ఏ వత్తుడు రావాలి రావాలి. ప్రజలు వచ్చేసారు చాలా వరకు.
ఏయ్ తిన్నానా?
పెట్టు పెట్టు అడుగు కూడా. ఏ తిరుగుకూడదు రా రావి.
వాడి కోడిగుడ్డు గుంజు పొలం చూస్తున్నా. నిన్న కొరమే ముక్కలు తెప్పించినాం. కొరమే చాలా ఉంటాయి, కంప బాగుంటది.
ఏం కాదు, పులిసి పులిసే కదా, ఏం కాదులే.
కోడిగుడ్డు వేద్దాం వాడికి, పులుసే వేస్తారు. అలా తిన్నా కోడిగుడ్డని
ఏ అనకుండా రా ఊకులు, వాడికి ఏమైంది? పులిసే పులిసే బ్రహ్మాండం చూడు.
ఇవాళ కూర్చో ఈ కలుపు అటు
కనులు కనులు కలిసే ఇది నానా. నువ్వు నేను ఏమైనా చెప్పు నాకు చేపలు
కొరమీన ఒక కేజీ, ఈ బొచ్చలు ఒక కేజీ,
ఎంత కేజీ ఎంత
కొరమీన రెండు వందలు, వంద,
బొచ్చలు
సరిపోయింది ఉప్పు కారం అని.
సరిపోయింది. వాసన వస్తుంది, నా వాసన అర్థమైంది.
అది వంద, ఈ రెండు వందలు.
తల్లి
రాను ఇక తిరుగు. తినాలా ప్రజలు అందరు తినాలి, స్టేజ్ ఎక్కాలి ప్రతి ఒక్కరు కూడా.
ఇందులో ఏమో కాంబాలి ముళ్ళు ఇక నువ్వు ఇందులో వేస్తావా?
ఇద్దరు ఒకటి చాలు, ఒక్కసారి అది
కాస్తుంది బాగా.
ఫ్రెండ్స్, వాస్తవానికైతే మేము ఏం కూర చేసుకున్నాం కూడా ఏమన్నా కూడా మామిడికాయ పచ్చడి ఎట్టే ఆనందం తింటారు రోజు. రోహన్ అక్కడ కూర్చో,
తాతయ్య తాతయ్య వెళ్తాడు.
కాదే కలుతురు.
నువ్వు రావాల్సిందే.
కారం కాదు, పులుసు ఎత్తపడు.
రోహన్ సౌండ్ తగ్గి మంచి సేపు చూడు.
గింతే పెట్టిన అన్నం.
ఈ కరులు కరులు కలిసే కుమే.
అన్నీ ముద్దులే, అన్నీ ముద్దులు, సరేనా? అన్నీ ముద్దులే.
ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది?
చూసుకుంటే తింటాడు ఎప్పుడు పులిహారు
ఏందమ్మా ఏనా చూడండి.
చూసుకొని తింటాడంట. చూసుకున్నాను మంచిగా అందులో మంచి నుండి పని అయిపోయింది బావా.
లేవు అమ్మో చూసారా చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంటుంది నా పరిస్థితి ఇంట్లో.
మరి డబల్ పని చేపిస్తే ఎట్లా?
రోహన్ రోహన్ చూసుకోండి తిను.
తాగరా ధర తినరా. ముక్క కంపు ఉంది, పొడుగు చేస్తా.
అలా ముక్కై
అది కంపు ఉంటుంది బావ, భయం అయితే అంత కంపే ఉంటుంది అందులో.
తీసి పెట్టాడికి ఏం కాదు, పెద్ద పెద్ద మొక్క తీసి
నేను తీసి పెడతా, నేను తీసిస్తలే, నేను తీసిస్తా సరేనా?
వాడు ముక్క కావాలంటే.
పరమైన చేసినా పోయేది అవి కూడా.
వాడు మొక్కై
నువ్వు తినిపిస్తావు జాగ్రత్తగా
నువ్వు ముందు వాడు నువ్వు ఒక ముందు నువ్వు తిను నువ్వు తిన తిను అందా వాడు పులుసు
అనేది నేను తినిపిస్తలే. ముక్క ఎగ్గు ఇందులో ఎగ్గు
ఎగ్గొద్దు, మొక్కే కావాలంట.
కంపు ఉంటుంది బావ, ఇది భయం అయితే చెప్తే అర్థం చేసుకో.
నువ్వు ఒత్తు పోగల గట్టిగా ఒత్తు పెట్టు వాడికి, ఒత్తు గట్టిగా మరి.
వద్దులే.
కానీ
అరే అన్నకెళ్ళి చూడు వేనా, అన్నకెళ్ళి చూడు, అన్నకెళ్ళి.
నాకే నాన్న మీద సరే తర్వాత తర్వాత ఇద్దాం అన్న పులుసు. ఇది ఫ్రెండ్స్.